నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే చేసిన సేవలు గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు పబ్బ సాయి, అధికార ప్రతినిధి మన్నెపల్లి రిషికేష్, IT coordinator Pasupuleti Balu, Sadhu Sridhar, Manda Srinu తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ తరపున అలహరి సుధాకర్, మా జనసేన నాయకులు, మా వీర మహిళలు తరపున ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మేము జనసేన పార్టీ తరపున వారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలేని ముఖ్యంగా ఎంతో అభ్యుదయ భావాలతో ప్రజలకి బడుగు బలహీన వర్గాలు అణచబడుతున్న కాలంలో అతను మహిళల కోసమైతేనేమి వితంతు వివాహాలను ప్రోత్సహించారు, బాల్య వివాహాలకు విరుద్ధంగా పోరాడారు. మొట్టమొదటి స్కూల్ని మహారాష్ట్రలో పుట్టిన పూలే మొట్టమొదటి మహిళా స్కూల్ని విద్యార్థినుల కోసం ఏర్పాటు చేసిన మొట్టమొదటి ధీరుడు ఎవరన్నా ఉన్నారంటే ఇండియాలో అతనే. ఆడపిల్లలు కూడా చదువుకొని అభివృద్ధిలోకి రావాలనేసి మొట్టమొదటి ఆడపిల్లల కోసం స్కూల్ స్టార్ట్ చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అదేవిధంగా బాల్య వివాహాలు జరుపుకుంటూ ఎంతో ముసలి వాళ్ళకి అమ్మాయిలని ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళు తొందరలో వితంతువులు అయిపోయి చనిపోతుంటే దాన్ని అడ్డుకొని వితంతువుల కోసం ఒక సంక్షేమ హాస్టల్ లాగా పెట్టి వాళ్ళకు పుట్టిన పిల్లల్ని, ఒక పిల్లవాడిని కూడా బ్రాహ్మణ పిల్లవాడిని ఇతను దత్తత తీసుకొని పెంచడం జరిగింది. అనేక సంస్కరణలు చేసుకుంటూ వచ్చిన పులిని ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము వాళ్ళకి నివాళులు అర్పించడానికి ఈరోజు వారి విగ్రహం దగ్గర పూలమాల వేసి వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జనసేన నాయకులు, టౌన్ ప్రెసిడెంట్ అయితేనేమి, మా ప్రతి ఒక్క నాయకులు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.